హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు అయితే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయండి. చాలా తక్కువ లైక్స్ అయితే చేస్తున్నారు వీడియో చూస్తున్నారు, కానీ మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు వాళ్ళు చెప్పడం అయితేనే. ఇది ఆరు నెలల రేచివుడి గేదె అన్నమాట. ప్రస్తుతం అయితే ఆరు ఆరు నెలలు నడుస్తుందంట. అలాగే ఒక పూట మూడు లీటర్ల పాలు కూడా ఇస్తుందంట. గేదె అయితే చూడడానికి చాలా బాగుంది, చాలా పెద్ద గేదె కూడాని. ఈ గేదె ప్రస్తుతం అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి పిఠాపురం అన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కింద చేస్తున్నారు కదా, ఆ ఊరు అన్నమాట.